రాష్ట్ర ఎక్సైజ్‌శాఖలో కీలకమైన స్థానంలో బాధ్యతలు నిర్వహించిన అధికారి ఒకరు మద్యం ద్వారా వచ్చిన ముడుపులతో గుంటూరు జిల్లాలో ప్లాట్లు, భూములు కొనుగోలు చేశారు. అంతేకాకుండా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరులో దేవాదాయ శాఖ పరిధిలోని అమ్మవారి ఆలయ పునర్నిర్మాణానికి సుమారు రెండు కోట్ల వరకు విరాళం ఇచ్చారు. ఆలయానికి సమీపంలోనే బినామీ పేర్లతో ఐదెకరాల వ్యవసాయ భూమిని కొనుగోలు చేశారు. దీంతోపాటు మంగళగిరి, తాడేపల్లి పరిధిలో కోట్లు విలువ చేసే ప్లాట్లు కొనుగోలు చేసినట్లు సమాచారం.
వైసీపీ పాలనలో ఎక్సైజ్ శాఖలో ఐదేళ్లు చక్రం తిప్పిన అధికారి గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరులో అమ్మవారి ఆలయ పునర్నిర్మాణానికి బినామీ పేర్లతో విరాళమిచ్చారు. దాతలు వరంగల్కి చెందిన వ్యక్తులుగా చెబుతున్నా వారి వెనక ఆ అధికారి ఉన్నారనేది బహిరంగ రహస్యం. కోరిన కోరికలు తీర్చే తల్లిగా అమ్మవారికి పేరుంది. కొందరి ద్వారా ఈ సమాచారం తెలుసుకున్న అధికారి అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చారు. దేవాదాయ శాఖ అధికారులు, పాలకవర్గం ఆలయ పునర్నిర్మాణానికి ఏర్పాట్లు జరుగుతున్న సమయంలో తమ బంధువుల పేర్లతో రెండు కోట్ల విరాళం ఇవ్వడానికి ముందుకొచ్చారు. తర్వాత మరో యాభై లక్షలు అదనంగా ఇవ్వడానికైనా సిద్ధమేనని, అంతా రాళ్లతో నిర్మించాలని సూచించారు. ఆలయ పునర్నిర్మాణానికి దేవాదాయ శాఖ కోటి మంజూరు చేసింది. మొత్తం మూడు పాయింట్ ఐదు కోట్లతో గుత్తేదారు పనులు చేస్తున్నారు. మంచికలపూడికి చెందిన ఒక వైసీపీ నాయకుని ఎంపిక చేసుకున్నారు. అతడే పని జరుగుతోన్న విధంగా కూలీలకు నగదు ఇవ్వడం, లావాదేవీలు చేయడం వంటివి చూస్తున్నారు. అయితే ఈ క్రమంలో తన అధికారాన్ని అడ్డుపెట్టుకుని అమ్మవారి ఆలయ నిర్మాణ రూపాన్నే మార్చేశారు. ఆలయంలో అమ్మవారి విగ్రహం ఉండే మండపానికి విమాన గోపురం అనుసంధానంగా నిర్మిస్తోన్న సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుని ఉపాలయాలు, ఆలయం ముందు నిర్మిస్తోన్న రాజగోపురం అన్నింటినీ స్లాబ్ వరకు రాళ్లతో, ఆ పైన ఇటుకలతో నిర్మించాలని దేవాదాయ శాఖ భావించింది. అలా వద్దని మొత్తం రాయితోనే కట్టేద్దామని, ఎంత ఖర్చైనా తాను ఇస్తానని అధికారి చెప్పడంతో ఆలయ ఆకృతిని మొదట్లోనే మార్చేశారు. ప్రస్తుతం ఆలయ పనులు మొత్తం రాయితోనే జరుగుతున్నాయి. కంఠంరాజు కొండూరు అమ్మవారి ఆలయానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో చిలువూరులో సదరు అధికారి బినామీ పేరుతో ఐదెకరాలు కొనుగోలు చేసినట్లు తెలిసింది. ఇక్కడ ఎకరం విలువ ఎనభై లక్షల నుంచి కోటి వరకు ఉంది. మద్యం ద్వారా వచ్చిన అక్రమ సొమ్ముతో బంగారు బిస్కెట్లు కొనుగోలు చేసి ఎవరికైనా బంగారం రూపంలోనే బహుమతులు ఇచ్చేవారని తెలిసింది. అక్రమ సంపాదనతోనే ఈ వ్యవహారాలు నడిపినట్లు చర్చ జరుగుతోంది.